ఇప్పుడు నేను పాడబోయే పాట నేను స్వయంగా రచించి ట్యూన్ చేసినటువంటి పాట Bhalachandruni Gaddara. భాలచంద్రుని గడ్డరా, ఇది పౌరుషాగ్నికి దిట్టరా. Bhalachandruni Gaddara, ఇది పౌరుషాగ్నికి దిట్టరా. వీరనారి రుద్రమ్మ పుట్టిన నేల, ఝాన్సీ లక్ష్మి చేత కత్తి పట్టిన నేల. వీరనారి రుద్రమ్మ పుట్టిన నేల, ఝాన్సీ లక్ష్మి చేత కత్తి పట్టిన నేల. పాడి పంటలకు నిలయము మన నేల, రత్న గర్భగ పేరు మోసినది ఈ నేల. Bhalachandruni Gaddara, ఇది పౌరుషాగ్నికి దిట్టరా. బుద్ధుడు పుట్టిన శాంతి దేశమే అయినా, గాంధీ మహాత్మునిది అహింసా మతమైనా. బుద్ధుడు పుట్టిన శాంతి దేశమే అయినా, గాంధీ మహాత్మునిది అహింసా మతమైనా. అవమానమునకిది తల వంచని జాతి, ఆ ఆరాము శ్రమపడి తెచ్చుకున్న ఖ్యాతి. Bhalachandruni Gaddara, ఇది పౌరుషాగ్నికి దిట్టరా. Bhalachandruni Gaddara, ఇది పౌరుషాగ్నికి దిట్టరా. Bhalachandruni Gaddara, ఇది పౌరుషాగ్నికి దిట్టరా.